నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ ముసలోళ్లకు ఈ మాత్రం తెలివితేటలు ఉండాలి. రచించిన వారు నల్లబట్టి రఘువీంద్రరావు. మహాలక్ష్మమ్మ తన గదిలో నల్ల కావిడి పెట్టెకు రెండు తాళం కప్పులు వేసి గట్టిగా లాగి మరీ చూసుకుంది. వరండాలోకి వచ్చేసరికి కొడుకు మహానందరావు రూపాయి నోట్లు లెక్క పెట్టుకుంటూ, అమ్మా మీకో మాట చెప్పాలే అన్నాడు నసుగుతూ. నా నీలి రంగు వెండి జరీ చీర ఊసు ఎత్తితే మాత్రం మర్యాదగా ఉండదురా, ఇంకేదన్నా మాట్లాడురా అంది. దాని గురించేనే బాబు, ఇప్పుడు రేటు బాగుంది, ఐదారు వేలు రావచ్చు. నల్ల కావిడి పెట్టెలో పెట్టి ఎన్నాళ్ళు దాస్తావు? నువ్వెలాగో కట్టుకోవడం లేదు, అలాంటప్పుడు అమ్మేయచ్చు కదా అన్నాడు కొంచెం విసుగ్గా. మహాలక్ష్మమ్మకు కోపం ముక్కుదాటి నెత్తిమీద బ్రహ్మరంధ్రంలో నుండి ఆకాశానికి చేరింది. పక్కనే బల్ల మీద ఉన్న పెద్ద ఇత్తడి పళ్ళెం నేలకేసి కొట్టి, ఛీ నోర్ముయి వెదవా, నేను దాన్ని అమ్మనని నీకు ఎన్నిసార్లు చెప్పాలిరా అంటూ గట్టిగా అరిచింది. నడకలో ఓ రకం పరుగు మిళితం చేసి కంగారుపడి బయటకెళ్లిపోయాడు మహానందరావు. ఈ తతంగం ఆ ఇంట్లో ఆరున్నొక్క ఏళ్లుగా జరుగుతూనే ఉంది. అయినా ఒక కొలిక్కి రాలేదు అంటే అది మహాలక్ష్మమ్మ తప్పు కాదు. తన పేరున ఉన్న పంట చెక్క రెండెకరాలు కాకుండా తనకు ఏదైనా ప్రీతిపాత్రమైనది, అతి విలువైనది ఉంది అంటే అది ఈ ఒక్క నీలిరంగు వెండి జరీ చీర మాత్రమే. వారం గడిచాక మహాలక్ష్మమ్మ వీధిలో మట్టి మెట్టు మీద కూర్చుంది. వెండి జరీ చీరలు కొంటాం, వెండి జరీ చీరలు కొంటాం అంటూ గట్టిగా ఒక మనిషి తనకు మాత్రమే ప్రత్యేకంగా వినబడేటట్లు అరుస్తూ అటూ ఇటూ నాలుగైదు సార్లు తన్ను రాసుకుంటున్నట్టు అతి దగ్గర నుండి తిరగడం పసిగట్టేసింది. అసలు కదా కమామీషు అర్థమైపోయిన మహాలక్ష్మమ్మకు ఆ మనిషిని లోపలికి రమ్మని నెమ్మదిగా పిలిచింది. వాడి లోపలికి వస్తూ, మహాలక్ష్మమ్మ గారు మీరే కదా? సిటీ నుండి వచ్చాను మామగారు. నేను పాత వెండి చీరలు కొంటాను. ఎవరు నాకన్నా డబ్బులు ఎక్కువ ఇవ్వరు. నాది హోల్సేల్. పైగా ఈ రోజు నుండే రేట్లు పెరిగాయండి. ఒక చీరకు పదివేలు, మంచి తరుణం, మించినా దొరకదు అంటూ ఇంకా ఏదో చెప్పబోతున్నాడు. మహాలక్ష్మమ్మ ఆ అబ్బాయిని కొంచెం లోపలికు తీసుకెళ్లి బల్ల మీద కూర్చోబెట్టి, అసలు నా పేరు నీకు ఎలా తెలుసురా అంటూ మూలనున్న చింతజుక్క తీసి వీపు మీద ఒక్కటేసింది. ఇది మా బడుద్దాయిగాడి ప్లాను కదూ అంటూ మరొకటి వేసింది. లబోదిబోమన్న ఆ మనిషి ఆమె కొడుకే పంపినట్లుగా అసలు విషయం చెప్పేసి వీధిలోకి పరుగుపెట్టాడు. ఆ సాయంత్రం మహాలక్ష్మమ్మ కబురు పెట్టగా పక్క ఊర్లోనే ఉన్న ఆమె తమ్ముడు చెంచురాముడు మోపేడు మీద వచ్చాడు. వస్తూ పెద్ద మిఠాయి పొట్లం పట్టుకొచ్చి మహానందరావుకిచ్చి ఇంకొక చిన్న పొట్లం తన అక్క మహాలక్ష్మమ్మకు అందించాడు ప్రేమగా. మహాలక్ష్మమ్మ తమ్ముడిని తన గదిలోకి తీసుకెళ్లి కూర్చోబెట్టి మంచినీళ్లు ఇచ్చి, ఒరే తమ్ముడు, మా బడుద్దాయిగాడు నా చేత ఎలాగైనా ఆ వెండి జరీ చీర అమ్మించేయాలని ప్లాన్ చేస్తున్నాడు. సరే, నేను వాడనప్పుడు అది ఎందుకు, అమ్మి పడేద్దాం. కాని అసలు విషయం అది కాదురా. ఆ వెండి జరీ చీర ముందుగా అమ్మించేసి ఆ డబ్బులు నా నల్ల కావిడిలో పెట్టి దాచుకోమని నాకే ఇచ్చేసి,
ఆ తరువాత నా పేరు మీద ఉన్న ఆ రెండెకరాల పంట చెక్క మాయమాటలు చెప్పి అమ్మించేసి డబ్బులు దొబ్బేయాలని చూస్తున్నాడా బడుద్దాయి? నేను మాత్రం చచ్చేదాకా నా ఆస్తి వదిలిపెట్టను.
ఆ వెండి జరి చీర కూడా వదిలిపెట్టను. చేతిలో నాకు ఆ మాత్రం బలం లేకపోతే, పట్టు లేకపోతే ఈ విధవ నన్ను కడదాకా చూస్తాడంటావా? చిర్రుబుర్రుగా ముఖం పెట్టి అంది మహాలక్ష్మి. వాడు అంత దుర్మార్గుడు కాదు కదా, నువ్వెందుకంత కంగారు పడతావు? వాడు వెండి జరీ చీర ఉపయోగం లేదు కనుక అమ్మేద్దాం అంటున్నాడు. కాని ఆ పంట పొలం మాట ఎత్తడం లేదు కదా. నా దగ్గర ఎప్పుడూ అనలేదు. అయినా నీకు తొంభై ఏళ్లు దాటాయి కదే. నీ మంచి చెడులు చూసేది వాడొక్కడే కదా, ఇంకెవరున్నారు? కాస్త బలంగానే ఉన్నావు కదా. రామా కృష్ణ అనుకుంటూ ప్రశాంతంగా ఉండక ఈ గొడవెందుకే? ఆస్తి కూడా పట్టుకుపోతావా? ఎప్పటికైనా వాడదే కదా. పిల్లలున్నారు. ఆ రెండెకరాల పంట చెక్క అమ్మేసి ఏదైనా పెద్ద వ్యాపారం పెడుదామని అనుకుంటున్నాడేమో అన్నాడు తమ్ముడు చెంచురాముడు. నువ్వలాగా అనకు. డబ్బు కావాలంటే తల తాకట్టు పెట్టుకోమను, లేదంటే గోదాట్లో దూకమను. మేనల్లుడిని వెనకేసుకొస్తావేంట్రా సన్నాసి? తల్లిని వాడి ప్లాన్ నాకు తెలుసా, నీకు తెలుసా? కొడుకులున్న ఎంతో మంది తల్లిదండ్రులు రోడ్డు మీద పడి అడుక్కు తింటున్నారు. కొంతమంది ఉరివేసుకుని చచ్చిపోతున్నారు. టీవీలో చూస్తున్నాం కదా, అదంతా అబద్ధం కాదు కదా. నెల రోజుల క్రితమైతే రాజవరంలో ఒక కొడుకు ఎనభై ఐదేళ్ల తన తల్లిని పింఛను డబ్బుల కోసం నేల మీద పడగొట్టి కాళ్లతో తన్ని తన్ని కర్రతో బాది బాది ప్రాణం పోయేలా చేశాడు. అది కూడా చూశాం కదా. వారం క్రితం మన పక్క శ్రీరామ్ నగర్లో ఒక కొడుకు ఎనభై ఐదేళ్ల తన ముసలి తండ్రిని వంద రూపాయల కోసం మెడకు టవల్ చుట్టి చంపేశాడు. ఇవన్నీ అబద్ధాలేనా, కట్టుకథలేనా? ఆ పంట చెక్క నా పేరున ఉంది కనుక సరిపోయింది, లేకుంటే నా బ్రతుకు అంతే. బయటపడేవి రెండు అయితే బయటపడనివి వంద ఉంటాయి. ఆ గొడవలన్నీ నేను పట్టించుకోవడం లేదు. నా ఉద్దేశం నాది. ఇదిగో ఇదంతా కాదు కాని వాడి బుర్రకు ఇంత పిచ్చిగడ్డి పెట్టు, తినకపోతే నాలుగు తగిలించు. మేనమావవు, నీకు ఆ అధికారం ఉంటుంది, నా జోలికి రావద్దని చెప్పు తమ్ముడికి కరాఖండిగా చెప్పింది మహాలక్ష్మమ్మ. సరే, విషయం ఏమిటో అనుకుని కంగారుపడి వచ్చాను. ఎక్కడో ఏదో జరిగిందని అనవసరంగా బెంబేలు పడిపోకే. అయినా ఇది మీ కుటుంబ విషయం. నేను మేనమామ అయినా నాకు హక్కు ఉన్నా ఇప్పుడే డైరెక్టుగా అడిగితే బాగుండదు, వీలు చూసుకుని అడుగుతాలే అంటూ నెమ్మదిగా జారుకున్నాడు తమ్ముడు చెంచురాముడు. పదిహేను రోజుల తరువాత ఊరి పెద్ద మనిషి మహాబలేశ్వరయ్య గారు హుందాగా కూర్చున్నారు తన మండువా లోగిలి సింహద్వార గుమ్మం బయట అరుగు మీద. అదే ఊరికి రచ్చబండ లాంటి ప్రదేశం. ఓ చిన్నపాటి పోలీస్ స్టేషన్ ఉన్నప్పటికీ ఈ రచ్చబండనే అందరూ ఆశ్రయిస్తారు. ఎవరెవరో వస్తూ తమ సమస్యలు చెబుతూ ఆ పెద్దాయన చెప్పింది విని వెళ్ళిపోతున్నారు. మహానందరావు ఓ పక్క చేతులు కట్టుకుని నిలబడ్డాడు దూరంగా. పిలిచాడు మహాబలేశ్వరయ్య. ఏరా ఆనందం, నీ అమ్మ నీ మీద ఫిర్యాదు చేసిందిరా.
దాని చేత పంట చెక్క అమ్మించేయాలని ప్లాన్ చేస్తున్నావట ప్రశ్నించాడు. అదేం కాదు దొరగారు, అది చాలా అనుమానం పడుతుంది. నేను ఆ పనికిరాని వెండి జరి చీర అమ్మేయమన్నానంతే అన్నాడు వినయంగా మహానందరావు. అలా కాదు కాని ఆ పంట చెక్క అమ్మేస్తే వచ్చే డబ్బు ఏం చేస్తావు? పెద్ద వ్యాపారం చేస్తానండి. నష్టం వస్తే మీకు తెలియందేముంది దొరగారు, అది దేవుడి దయ కదా. అయినా మా అమ్మ ఇంత వయసు వచ్చాక ఏం చేసుకుంటుందండి ఆ పంట చెక్క అన్నాడు పల్లిక్కలించి చూస్తూ మహానందరావు. నీకన్నా ముందే ఇక్కడకు వచ్చిందిరా మీ అమ్మ, మా ఇంట్లో ఉంది, పిలుస్తానుండు, ఆ విషయం మీ అమ్మనే అడుగు అని మహాబలేశ్వరయ్య గారు అంటుండగానే ఆయన ఇంటి సింహద్వారం తలుపు వెనుక నుండి వచ్చింది ముందుకు మహాలక్ష్మి. ఇదిగో మహాబలం, నువ్వు ఆడు కలిసి నా చేత ఎలాగోలా ఒప్పించి ఆ పంట చెక్క అమ్మించేయాలని ప్లాన్ వేస్తున్నట్టు ఉంది. నీ దగ్గరకు నేను తీర్పు కోసం వస్తే ఆడికి నాలుగు చివాట్లు పెట్టాల్సింది పోయి ఈ సాగదీయడమేమిటంట? ఇదిగో నా పంట చెక్క జోలికి వస్తే ఊరుకునేది లేదు, ఏం చెయ్యాలో అది చేస్తానని చెప్పింది. చాలా దూరం నడిచి నీ ఇంటికి వచ్చాను, నాకు నీరసంగా ఉంది, ముందు రిక్షా కట్టించి నన్ను ఇంటికి పంపించమని చెప్పు చాలా కోపంగా అంటూ దూరంగా వెళ్లి రావు చెట్టు కింద మోతి ముడుచుకొని నిలబడింది మహాలక్ష్మమ్మ. మరో పది రోజుల తరువాత పోలీస్ స్టేషన్లో చెక్కబల్ల మీద కూర్చుంది మహాలక్ష్మమ్మ. ఆమె ఎవరి చేతనో వ్రాయించి తెచ్చి ఇచ్చిన కంప్లైంట్ చదివి వెంటనే మహానందరావుని కబురు పెట్టాడు ఎస్ఐ సర్వేశ్వరరావు. ఏరా, మీ అమ్మని ఆవిడ పేరు మీద ఉన్న ఆ రెండెకరాల పంట చెక్క అమ్మేయమని ఒత్తిడి తెస్తున్నావట, నిజమేనా అంటూ ప్రశ్నించాడు అప్పుడే వచ్చిన మహానందరావుని ఎస్ఐ. లేదు ఎస్ఐ గారు, నాకు ఆ ఉద్దేశమే కోసాన కూడా లేదు. పన్నెండేళ్ల నుండి ఆవిడ నల్ల కావిడ పెట్టెలో ఉపయోగం లేకుండా ఉన్న ఆ వెండి జరీ చీర అమ్మేయమని అడుగుతున్నానంతే. ఊళ్ళో ఎవరినైనా అడగండి. నేను ఆవిడ పంట చెక్క గురించి అసలు ఎవరి దగ్గర మాట్లాడలేదు, చేతులు కట్టుకొని నిలబడే వినయంగా చెప్పాడు మహానందరావు. ఏమయ్యా ఎస్ఐ, నువ్వు ఆడు ఫ్రెండ్స్ అని నాకు తెలుసు. నాలుగు కూకలు వేసి ఆడి చేత నా పంట చెక్క జోలికి రానని, నన్ను బెదిరించనని కాగితం ముక్క రాయించి సంతకం పెట్టించు. అంతేకాని ఈ నాంచుడు బేరాలు పెట్టకు అన్నది మహాలక్ష్మమ్మ తలపోటు వ్యవహారంగా.
అది కాదు మహాలక్ష్మమ్మ గారు, వాడు నాకు దోస్తు అవ్వచ్చు కాని చట్టం చట్టమే కదా. మీ అబ్బాయి అసలు తను మీ పంట చెక్క ఊసు ఎక్కడా ఎత్తలేదు అని తనకు ఏమీ తెలియదు అంటున్నాడు కదా అన్నాడు ఎస్ఐ కొంచెం ఆలోచిస్తున్నట్లుగా. వెంటనే మహాలక్ష్మమ్మ తాచుపాములాగా పైకి లేచి కొడుకు వైపు తిరిగి, ఏరా బడుద్దాయి, నా పంట చెక్క రెండెకరాలు నాకు తెలియకుండా నువ్వు ఆ కిరాణా వ్యాపారం చేసే రంగరాజుకి అమ్ముతానని చెప్పలేదు? ఆఖరికి నాలుగు రోజుల క్రితం ఆ ధాన్యం వ్యాపారం చేసే శేషగిరికి బేరం పెట్టి ఖాయం చేసుకున్నావు కదా అన్నది గర్జిస్తున్నట్లు. శేషగిరా ఆడెవడు? నిజంగా నాకు తెలియదు ఎస్ఐ గారు అన్నాడు భయపడుతూ మహానందరావు.
ఎస్ఐ విచిత్రంగా చూస్తున్నాడు. మహాలక్ష్మమ్మ పోలీస్ స్టేషన్లో చిందులేసినట్లు హడావిడి చేసి, నీకు ఏమీ తెలియదురా పాపం, నువ్వు పాల సీసాతో పాలపీక చీకుతూ పాలు తాగే పిల్లోడివి, బొత్తిగా అమాయకుడివి అంటూ బయట ఓ మూలన కూర్చోబెట్టిన శేషగిరిని లోపలికి పిలిచింది. శేషగిరి లోపలికి వచ్చి మహానందరావు తనకు ఆ రెండెకరాల పొలము అమ్మ చూపించాడని, బేరం కూడా ఖాయమైందని, ఈ రోజు బయానా ఇచ్చి అగ్రిమెంట్ రాసుకోవడానికి అనుకున్నామని చెప్తూ సంవత్సరం నుండి ఊళ్ళో ఈ వ్యవహారం జరుగుతుందని చాలా చాలా వివరంగా వివరాలన్నీ చెప్పేశాడు శేషగిరి. అవేవో సరదాగా అనుకున్న మాటలు సార్, నిజం కాదు అంటూ మహానందరావు కిమ్మనకుండా చేతులు కట్టుకుని తలకిందుగా దించుకుని నిలబడి ఉండిపోయాడు వెకిలిగా నవ్వుతూ. ఎస్ఐ తనలో తాను నవ్వుకుంటూ, సరే రేపో మాపో బాల్చి తన్నేసేదాల్లా ఉన్నావు, కూడా పట్టుకుపోతావా నువ్వు ఆ రెండెకరాలు అన్నాడు మహాలక్ష్మి వైపు చిరునవ్వు నవ్వునట్టు చూస్తూ ఎస్ఐ సర్వేశ్వరరావు. ఇదో ఎస్ఐ, ఎవరు ఎప్పుడు చస్తారో ఎవరికి తెలుసు? చచ్చేదాకా నా ధైర్యం నాకు ఉండాలా? ఏ నిద్రమత్తులోనూ నేను పడుకున్నప్పుడు ఆ బడుద్దాయిగాడు నా దగ్గరకొచ్చి, అమ్మా రేషన్ కార్డు పోయింది, ఈ కాగితాల మీద సంతకం పెట్టు, మళ్లీ కొత్త రేషన్ కార్డు ఇస్తారట అని దస్తావేజుల మీద సంతకాలు పెట్టించుకుని నా పంట చెక్క కాస్త అమ్మేస్తే మీరంతా ఏం చేస్తారు? నన్ను మీరందరూ కలిసి ఆధారం లేని దాన్ని చేసి పడేస్తారా? అలా కుదరదంటే కుదరదు, నేను చాలా మొండిదాన్ని, వాడి చేత కాగితం రాయించి నాకు ఇస్తావా లేదా అంటూ బలవంత పెట్టినట్టుగా అడిగింది మహాలక్ష్మమ్మ. ఎస్ఐ వైట్ పేపర్ మీద ఏదో రాసి చదివి వినిపించి సంతకం పెట్టమన్నాడు మహానందరావుని. ఎస్ఐ, నువ్వు రాసిన దాంట్లో నాకు బలం అంతగా అనిపించడం లేదు, ఎందుకైనా మంచిదని ఇదిగో వచ్చేటప్పుడు నాకు తెలిసిన ప్లీడర్ గారి చేత ఈ బడుద్దాయి నా పంట చెక్క జోలికి రాకుండా కాగితం రాయించాను, వాడిని చదువుకోమని దీని మీద ఆ బడుద్దాయి చేత సంతకం పెట్టించు, లేకపోతే నీకన్నా పెద్దోళ్ళ దగ్గరికి వెళ్తాను అని గోలగోల చేసినట్లుగా మాట్లాడింది మహాలక్ష్మమ్మ. ఎస్ఐ చేసేదేమీ లేక ఆవిడ చెప్పినట్లే చేసి, ఇది సివిల్ మేటర్, మీరు మీరు కూర్చుని మాట్లాడుకుని సర్దుబాటు చేసుకోండయ్యా, అయినా ఆ ముసలావిడ ఒప్పుకొని తనకు తానుగా అమ్మేయాలిగాని నువ్వు మభ్యపెట్టి ఒప్పించకూడదురా అంటూ మహానందరావుతో చెప్పి అందర్నీ పంపించేశాడు. సంతకం పెట్టించుకున్న కాగితం పట్టుకుని తను కూడా వెనుదిరిగింది మహాలక్ష్మమ్మ. ఆ తరువాత తన కొడుకు మహానందరావు ప్రవర్తనలో ఏదో చిన్నపాటి తేడా ప్రవేశించినట్టు కనిపెట్టింది మహాలక్ష్మమ్మ. అలా అలా నెమ్మదిగా నెలగడిచింది. ఆలోచించి ఆలోచించి ఖచ్చితమైన నిర్ణయానికి వచ్చేసింది ఆమె. రెండు రోజులు గడిచాక ఆ రోజు గురువారం ఉదయం తొమ్మిది గంటలయింది. వీధిలో కారు ఆగడం, అందులో నుంచి లాయర్ సుగుణాకర్రావు ఏవో పేపర్లు పట్టుకుని కిందికి దిగడం చూశాడు మహానందరావు. సుగుణాకర్రావు లోపలికి వచ్చి, ఏమయ్యా మహదానందం బాగున్నావా అంటూ తనే అక్కడున్న ఇనుప కుర్చీ మీద కూర్చున్నాడు. మహదానందరావు భార్య మంచినీళ్లు తెచ్చి ఇచ్చింది. నాకు కోర్టుకు టైమవుతుంది. వచ్చిన విషయం ఏమిటంటే మీ అమ్మగారు ఇక నుండి నీ దగ్గర ఉండటానికి ఇష్టపడడం లేదయ్యా. ఆ వండి జరి చీర, ఆ రెండెకరాల పంట పొలం అమ్మదట.
రెండు రోజుల క్రితం నా దగ్గరకు వచ్చి ఈ విషయాలన్నీ చెప్పింది. తొంభై సంవత్సరాలు పైబడ్డ ఈ వయసులో ఎందుకమ్మా ఇది? ఉన్న ఒక్కగానొక్క కొడుకుతో సర్దుకుపోవచ్చు కదా అన్నాను. నేను చెప్పాల్సిందంతా చెప్పి కౌన్సిలింగ్ ఇచ్చాను. మహాలక్ష్మమ్మ గారు ఒప్పుకోలేదయ్యా. నేను కాదంటే సిటీ వెళ్లి వేరే లాయర్ను పెట్టుకుంటాను అన్నది. ఏం చేయను, మీరంతా నాకు తెలిసిన వాళ్ళు కదా, అందుకని నేనే ఒప్పుకుని రావలసి వచ్చింది అంటూ తన చేతిలోని పేపర్లు మడత విప్పాడు. మహానందరావు, అతని భార్య, అతని చిన్నపిల్లలు ఇద్దరూ దూరంగా ఉండి కళ్ళార్పకుండా చూస్తూ ఉన్నారు. మహాలక్ష్మమ్మ తన గదిలో నుండి వచ్చి తన గది గుమ్మం దగ్గరే నిలబడింది. మహదానందం, అంతా చదవాలంటే చాలా ఉంది. విషయం చెప్తా విను. మీ అమ్మగారు తన రెండెకరాల పంట పొలంలో ఒక ఎకరం తను ఇక ముందు ఉండబోయే శాంతి నివాస్, అదే మన ఊరి చివర నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది కదా, ఆ వృద్ధాశ్రమానికి పూర్తి హక్కులు రాసేసిందయ్యా. మిగిలిన ఎకరం ఆమె అనంతరం మాత్రమే నీకు చెందేటట్లు రాయించారు నా చేత. టూకీగా ఇది విషయం. అదిగో మీ అమ్మగారు అంతా వింటున్నారు కదా, వీలు చూసుకుని నీకు ఈ దస్తావేజులు ఒక కాపీ పంపిస్తాలే. ఈరోజే ఆవిడ వృద్ధాశ్రమంలో చేరిపోయేలా నా చేత ఏర్పాట్లన్నీ చేయించారు. అదిగో బయట మన ఆటో సత్తిబాబు కూడా వచ్చి రెడీగా ఉన్నాడు మీ అమ్మగారిని అక్కడకు తీసుకెళ్లడానికి. నేను మీ అమ్మగారు కూడా శాంతినివాస్ వృద్ధాశ్రమానికి వెళ్లి అక్కడ జాయిన్ చేసే ఏర్పాట్లు అన్నీ చూసి వస్తాను. మీ ఫ్యామిలీ ఎప్పుడైనా వెళ్లి చూసి వస్తూ ఉండొచ్చు అంటూ లాయర్ సుగుణాకురావు చెప్తూ ఉండగానే ఆటో సత్తిబాబు వచ్చి మహాలక్ష్మమ్మ అందించిన మూడు బ్యాగులు ఆటోలో పెట్టాడు. మహదానందరావు అతని భార్య దీనంగా ముఖాలు పెట్టి ఆ పెద్దావిడి వైపు చూస్తూ ఉండిపోయారు. మహాలక్ష్మమ్మ మాత్రం కాస్త చిరుకోపంతోనే వాళ్ళ వైపు చూసి బయటకు వెళ్లి ఆటోలో కూర్చుంది. సంవత్సరం గడిచింది. మహదానందరావు భార్య పిల్లలతో తల్లిని చూడడానికి రెండుసార్లు వెళ్లి వచ్చాడు. డిసెంబర్ నెల, చలి ఎక్కువగా ఉంది. ఒకరోజు ఉదయం మహదానందరావుకి వృద్ధాశ్రమం నుండి ఫోన్ వచ్చింది, అతని తల్లి ప్రాణం విడిచింది అని. అదే సమయంలో తను కూడా ఫోన్ కాల్ అందుకున్న లాయర్ సుగుణాకురావు వెంటనే మహదానందరావు ఇంటికి వచ్చి వాళ్ళందర్నీ తన కారులో కూర్చోబెట్టుకుని అందరూ కలిసి వెంటనే శాంతినికేతన్ వృద్ధాశ్రమానికి చేరుకున్నారు. విషయం తెలిసిన మహానందరావు, మేనమామ చెంచురాముడు, మిగిలిన బంధువులు మరో వ్యాన్ మీద అక్కడికి చేరుకున్నారు. మరో కారు మీద ఊరి పెద్ద మహాబలేశ్వరయ్య గారు, ఎస్ఐ సర్వేశ్వరరావు కూడా అక్కడికి ఆ సమయానికి వచ్చారు. అందరూ కలిసి జరగవలసిన కార్యక్రమం అక్కడే జరిపించారు. మహానందరావుని సముదాయించి ఎవరి దారిన వాళ్లు వెర్రిపోయారు. లాయర్ సుగుణాకురావు మహాదానందరావు ఫ్యామిలీతో టాక్సీ మీద తిరిగి ఇంటికి బయలుదేరుతూ, ఇదిగోనయ్యా మహదానందం, మిగిలిన ఒక ఎకరం తాలూకు ఒరిజినల్ దస్తావేజులు అంటూ అందించాడు. వెంటనే కాగితం ప్యాకింగ్ కవర్లో పెట్టిన చీరను కూడా అందిస్తూ, ఇది మీ అమ్మగారి నీలిరంగు వెండి జరి చీర, దీనిని ఇప్పుడు నువ్వు నిరభ్యంతరంగా అమ్ముకోవచ్చు అని చెప్పి చీర అతని ఒడిలో పెట్టి టాక్సీ డ్రైవ్ చేస్తూ పది నిమిషాలలో మహదానందరావు ఇంటికి చేరారు అంతా.
మహదానందరావు భార్య పిల్లలు టాక్సీ దిగి ఇంటిలోకి వెళ్లిపోయారు. చివరిగా దిగిన మహదానందరావు డ్రైవింగ్ సీట్లో కూర్చున్న లాయర్ గారి దగ్గరకు వచ్చి, లాయర్ గారు, ఈ ఎకరం పంట చెక్క నాకు వద్దండి. ఇన్నాళ్ళు మా అమ్మ ఉన్న ఆ వృద్ధాశ్రమానికి హక్కులు చెందేలా తిరిగి రాయించే ఏర్పాటు చేయండి అంటూ బొంగురు స్వరంతో చెప్పి దస్తావేజు కాగితాలు ఇచ్చేశాడు. మా అమ్మ కట్టిన చీర ఇది నాకు చాలు, మొదటిసారిగా గట్టిగా ఏడుస్తూ చలించిపోతూ అన్నాడు మహదానందరావు. టాక్సీలో కూర్చున్నంతసేపు గుండెలకు వదలకుండా హత్తుకొని ఉంచిన ఆ కాగితం కవర్లో పెట్టిన అతని కన్నీటితో తడిచి ముద్దైన ఆ నీలిరంగు వెండి జరి చీర చూశాడు లాయర్ సుగుణాకురావు. వెంటనే టాక్సీ దిగి, మహదానందం, మీ అమ్మగారు నిజంగా చచ్చిపోలేదయ్యా, ఈ చీర రూపంలో ఉన్నారు. నువ్వు ఎప్పుడు చూసుకుంటే అప్పుడే కనిపిస్తారు. అదే ఆవిడ కోరిక కూడా అంటూ మనస్ఫూర్తిగా ఓదార్చాడు. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.